గోనె కృష్ణారెడ్డి గొలుగూరు గ్రామానికి చెందిన అతను సుమారు 50 సంవత్సరాలు. ఇతనికి ఆల్రెడీ 2014లో కూడా జనరల్ ఎలక్షన్లో ఇలాగే గొలుగూరు గ్రామంలో ఎమ్మెల్యే అభ్యర్థి వచ్చినప్పుడు అతను కూడా అడ్డుకున్న కేసు కూడా ఇతని మీద ఆల్రెడీ ఉంది. ఇతను ఈరోజు కేసు నమోదు చేసిన 24 గంటల్లోనే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో మిగతా ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా వారిని కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపడం జరుగుతుంది. అదేవిధంగా అందరి ప్రెస్ మీడియా ద్వారా నేను జమ్మలమడుగు ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది ఏంటంటే, ఈసారి జనరల్ ఎలక్షన్ అనేది చాలా ప్రశాంతంగా జరిగింది. ఈ ఎలక్షన్ తర్వాత ఈ జరిగిన ఈ ఘటన గురించి ఇరు పార్టీల వారు ఎవరు కూడా ఒకరినొకరు రేకెత్తించుకునే విధంగా సోషల్ మీడియాలో కానీ అదర్ ప్లాట్ఫామ్స్లో కానీ మెసేజ్లు పెట్టుకుంటే వాళ్ళ మీద అన్నీ కూడా మేము సర్వేలెన్స్ చేస్తున్నాము. ఎవరైతే ప్రొవోకేటివ్ మెసేజ్ పెట్టారో వారి మీద నాన్ అవైలబుల్ సెక్షన్స్ కట్టి ఇంకొక ఇన్సిడెంట్ కనుక ఇది జరిగితే మాత్రము ప్రతి ఒక్కరిని జైల్లోకి పంపిస్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. Thank you. మాకు వచ్చిన కంప్లైంట్ మీద ఫస్ట్ కేసు కట్టాము. ఫర్దర్గా వేరే పార్టీ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా రిలవెంట్ సెక్షన్స్ మీద అది కూడా బుక్ చేస్తాం. ప్రతి ఒక్కరి దగ్గర ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడైతే ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉందో అక్కడ ఆల్రెడీ కూడా స్పెషల్ పోలీసు మేమందరం కూడా మార్నింగ్ నుంచి కూడా ప్యాట్రోలింగ్ చేస్తూ ఉన్నాం. ఇంకో ఇన్సిడెంట్ జరగకుండా చూసుకుంటాం ఖచ్చితంగా. ప్రొవోకేటివ్ పోస్ట్ పెట్టడం జరిగింది, ఆల్రెడీ పికప్ చేసాము. ఎవరెవరైతే ఉన్నారో బైండ్ ఓవర్ అయితే ఆల్రెడీ అందరి మీద చేసి ఉంటాము. అవి ఎగ్జిక్యూట్ చేసి 1,00,000 రూపాయలు అయితే 1,00,000 రూపాయలు, 2 లక్షలు అయితే 2 లక్షలు ఎగ్జిక్యూట్ చేస్తాం, ఫోర్ఫీచర్ చేస్తాం. ఒకవేళ డబ్బులు కట్టకపోతే వాళ్ళ ఇంట్లో ఆస్తిని కూడా జప్తు చేయిస్తాం.
సార్, 144 ఏమైనా కంటిన్యూ చేసే అవకాశం ఉందా?
కంటిన్యూస్ 144 అనేది టిల్ ఉంటుంది, Election completion poll result announcement వరకు ఉంటుంది.
ఎన్ని పికెట్ సెంటర్స్ పెట్టినారు సార్ ఇప్పుడు?
ప్రతి పార్టీ ఆఫీస్ దగ్గర పికెట్ పెట్టాము. వాళ్ళ కన్సర్న్ ఎవరైతే క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర, వాళ్ళ ఇళ్ళ దగ్గర పికెట్స్ ఉన్నాయి, మెయిన్ సెంటర్లో పికెట్స్ ఉన్నాయి. ఇరు పార్టీల వారికి క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ పార్టీ అయినా కూడా వాళ్ళ క్యాడర్ని కానీ వాళ్ళని కానీ రేకెత్తించే విధంగా పెడితే మాత్రము మెయిన్ లీడర్స్ ఎవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేస్తాం.